హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను ఈ బ్లౌజ్కి అయితే ఈ వర్క్ వేశానండి. ఇదైతే థిక్ రాణి కలరు వర్క్ చూసారా, చాలా నీట్గా వచ్చిందండి వర్క్. ఇది వచ్చేసి మనకు వీడియోలో లైట్ కనిపిస్తుంది అన్న కదా, ఇది వచ్చేసి కాపర్ కలరు, ఇది వచ్చేసి మెంతిపిండి కలర్ అండి, ఎల్లో కలర్ కనపడుతుంది. గ్రీన్ ఒక్కటే ఉన్నది ఉన్నట్టు యాజ్ టీజ్గా అయితే కనిపిస్తుంది. చూడండి అసలు వర్క్ ఎంత బాగుందో. ఇలా బ్యాక్ కూడా స్టోన్స్ అయితే ఇప్పుడే అతికిచ్చానండి, అందుకని మనకు నిండుగా అయితే అనిపించట్లేదు. అంటే ఇవన్నీ ఆరిపోయిన తర్వాత కొంచెం మెరుస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో ఇంకా ఆరలేదు ఇది. ఇదండి ఈరోజు నేనైతే వేసిన వర్క్. నిన్న విజయవాడ వెళ్ళామండి. మనకు మిషన్తో పాటు వచ్చిన థ్రెడ్స్ కాకుండా చూడండి, నేనైతే ఇలా బాక్స్లో సెట్ చేశాను మొత్తం. ఇలా ఒక బాక్స్ అయితే అక్కడే తీసుకున్నాను, అక్కడే తీసుకొని అక్కడే సెట్ చేసుకొని తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి కాపరు, సిల్వరు, గోల్డ్ వీటిల్లో షేడ్స్ అయితే తెచ్చాను. వర్క్ వేసినా కూడా, ఎంత వర్క్ చేసినా కూడా ఇవి పెట్టకపోతే కనుక అందం అయితే ఉండదండి, అది నా ఫీలింగ్. ఇది వచ్చేసి గోల్డ్ తెచ్చాను డ్రాప్స్, ఇవేమో ఈ వైట్ తీసుకొచ్చాను సిల్వర్ కలర్. ఇవి చూడండి, ఇంకా ఇవి హ్యాండ్కి స్టిచ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఎవరైనా అడిగితే స్టిచ్ చేద్దామని చెప్పేసి గోల్డ్ యొక్క రకమే తీసుకొచ్చాను, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఒక రకమే తెచ్చాను. అది ఇంకా కోన్ చూడండి, కోను గోరింటాకు కోను కాదండి, గమ్ము. సో గమ్ము ఇలా వస్తుందంట ఇప్పుడు. ఇలా బాటిల్లో అయితే వేస్ట్ అయిపోద్ది వద్దన్నారు, అందుకని చెప్పేసి ఇంకా ఇది బాగుంటుంది, మనకు ఎంతవరకు అయిపోతుంది ఏంటనేది కూడా దీంట్లో అర్థమైద్ది, వేస్ట్ అనేది ఉండదని చెప్పేసి అంటే ఇది తీసుకున్నాను. సో ఇప్పుడు నా వీడియో అయితే చూశారు కదా, నేను చేసిన వర్క్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Okay friends, bye.